అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్రం అయితే అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇది 100% జెన్యూన్ ఇన్ఫర్మేషను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మన ప్రధానమంత్రి మోదీ గారు మనకు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక 18వ విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే ఆయన అధికారం చేపట్టిన వెంటనే, ఆయన మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఏం చేశారంటే తొలి సంతకం రైతుల సంక్షేమం కోసం పెట్టారు. అంటే రైతులు ఎవరైతే ఉన్నారో దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రైతుల మొహాల్లో చిరునవ్వును చిందించడానికి ఆయన 17వ విడత పైన తొలి సంతకం చేశారనమాట. ఇక తొలి సంతకం చేసినట్టుగానే ఇప్పుడు 18వ విడత కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ 18వ విడత నిధులు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఇక ఈ 18వ విడత కింద ఎంత డబ్బులు అనేది వేయబోతున్నారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి, గతంలో ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు మళ్ళీ కూడా ఈకేవైసీ చేసుకోవాలా, లేకపోతే ఏం చేస్తే డబ్బులు వస్తాయి, అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, అలాగే భూ యజమానులు ఎవరైనా మరణించి వారి కుటుంబ సభ్యులు ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే పిఎం కిసాన్కి ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కనుక పోయి ఉంటే కొత్త నెంబర్ను ఏ విధంగా మార్చుకోవాలి, మళ్ళీ అలాగే మనకు పిఎం కిసాన్లో లిస్ట్లో పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి. భలే సమాచారం అయితే ఉందండి దీంట్లో ఈ వీడియోలో. తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే తప్పకుండా ఈ విషయం అనేది మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన చూపిస్తున్న చేయి గుర్తుతో, అదే గుర్తు కింద ఉంటుంది వీడియో కింద, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారి మొహాల్లో మరొకసారి చిరునవ్వు చిందించడానికి మన మోదీ గారు 18వ విడత పిఎం కిసాన్ నిధులతో రైతుల ముందుకైతే రాబోతూ ఉన్నారు. ఇప్పటికే ఆయన ప్రధానమంత్రిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరమే మనకు తొలి సంతకం అనేది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం పైనే చేయడం జరిగింది. ఇక pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున మనకు 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులను మన ప్రధాని మోదీ గారైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క pm కిసాన్ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ చేసుకోవాలని మన కేంద్ర ప్రభుత్వం గత సంవత్సర కాలం నుంచి కూడా రైతన్నలకు అప్డేట్ అయితే ఇస్తూనే ఉంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇంకా 80,000 మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం అయితే, కేంద్ర ప్రభుత్వం అయితే నివేదిక అయితే అందించింది. ఇక ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట ఏంటంటే, అంటే ఎవరైనా సరే అర్హత లేకపోయినా ఈ pm కిసాన్ డబ్బులు తీసుకుని ఇప్పుడు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారా, లేకపోతే ఆల్రెడీ అర్హత ఉండి తెలియక ఈకేవైసీ చేసుకోలేకపోతున్నారని ప్రభుత్వం అయితే వ్యవసాయ అధికారులను అయితే ముమ్మరం చేసి వ్యవసాయ అధికారుల ద్వారా ఈ ఈకేవైసీని పూర్తి చేయించాలని కూడా చెబుతూ ఉందన్నమాట. కాబట్టి ఇంకా ఎవరైనా సరే మీరు ఈకేవైసీ అనేది చేసుకోకుండా ఉంటే మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, pm కిసాన్ సమ్మాన్ నిధి వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ కార్నర్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీరు ముందుగా ఈ యొక్క ఈకేవైసీ అనేది మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు తీసుకుని మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఏదైనా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి, ఏదైనా మీ సేవా సెంటర్కి వెళ్ళి మన ఆంధ్రప్రదేశ్లో అయితే అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా ఈకేవైసీ అంటే వేలిముద్ర అనేది మీరు వేయించుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈ తతంగాన్ని మీరు పూర్తి చేయొచ్చు. ఇక ఇవి ఆల్రెడీ గతంలో చేసుకుని ఉన్న రైతులైతే మళ్ళీ కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఎవరైతే కొత్తగా మనకు చేసుకోకుండా ఉన్నారో వారందరూ కూడా వెంటనే చేసుకోండి. ఇక దీంతో పాటు ఇంపార్టెంట్ ఏమిటంటే తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా అకౌంట్లోకి జమ కావాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఫోన్ నెంబరు మరియు ఈకేవైసీ మనకు ఏదైతే ఫోన్ నెంబరు, ఆధారు లింక్ చేసుకోవాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు, నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ అనమాట, ఇండియా అనమాట. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే మనకి ఈ డబ్బులు అయితే తొందరగా జమ అవుతాయండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక 18వ విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక దీంతో పాటు కాకుండా మనకు చాలా మందికి మేము PM కిసాన్కి ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ అనేది పోయింది, ఇక కొత్త నెంబర్ మేము అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నామని అడుగుతున్నారు. ఇక నేరుగా మీకు చేత వస్తే కనుక, అంటే మీకు చేసుకోవడానికి వస్తే మీ యొక్క ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసి ఆ యొక్క మొబైల్ నెంబర్ అప్డేట్ పైన నొక్కి మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ వీలు కాకపోతే మీరు మీ సేవా సెంటర్కి వెళ్తే అక్కడ ఫోన్ నెంబర్ అనేది మార్చి ఇవ్వడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మార్చుకోండి.
ఈ మార్చుకుంటేనే మీకు pm కిసాన్ డబ్బులు పడ్డప్పుడు మీకు అమౌంట్ అయితే పడినప్పుడు మెసేజ్ అయితే రావడం జరుగుతుందన్నమాట. అలాగే ముందుగానే రైతులకు సంబంధించిన సూచనలు, సలహాలను కూడా మన కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. ఈ విధంగా మీరు అప్డేట్ అయితే చేసుకోవచ్చు. అలాగే మీరు లిస్ట్లో పేరుందా లేదా, ఇప్పటికే మీరు దరఖాస్తు చేసుకుని ఉంటే ఏదైనా కారణం చేత మీకు మీ పేరు ఉందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే మీరు తప్పనిసరిగా pmkisan.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసి అక్కడ ఉన్నటువంటి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు వివరాలంటివి తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ విధంగా కూడా మీరు ట్రై చేసి చూడండి. ఇక ఎట్టకేలకు 17 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 18వ విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ 18వ విడత నిధులను మనకు ఒకేసారి దాదాపు 9000 రూపాయలు అయితే విడుదల చేయబోతుందండి. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా సరే రైతులకైతే అన్యాయం చేయట్లేదండి. ఎందుకంటే గతంలో మీరు ఏదైనా కారణాల చేత మీకు pm కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే మీరు మరొకసారి వెంటనే ఈకేవైసీ కనుక చేసుకుంటే వెంటనే గతంలో ఎన్ని విడతల డబ్బులు పెండింగ్ ఉందో అన్ని విడతల డబ్బులను కూడా ఒకేసారి విడుదల చేస్తుందండి. ఇది మంచి శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు మన రైతన్నలకు. కాబట్టి ఈ 18వ విడతతో పాటు మీకు 16, 17, 15, 15, 16, 17, 18 4 విడతల డబ్బులను ఒకేసారి విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత నిధులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండండి. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు. అన్నదాత సుఖీభవ పథకం, pm కిసాన్ పథకాలకు వెంటనే పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, కాక మీ ఫోన్ నెంబరు, ఆధార్కి ఏదైతే లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్ తీసుకుని మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు అమౌంట్ అయితే విడుదల కాబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా pm కిసాన్కి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.